భావితరాలకు మేకల అభినవ్ స్ఫూర్తిదాయకమని జిల్లా యువజన క్రీడల అధికారి మొహమ్మద్ అక్బర్ అలీ తెలిపారు. మేకల అభినవ్ను స్ఫూర్తిగా తీసుకుని క్రీడలలో రాణించాలన్నారు. ఆసియా చెస్ ఛాంపియన్ దివంగత మేకల అభినవ్ జ్ఞాపకార్థం ముప్పై ఐదవ జయంతిని పురస్కరించుకుని ఉమ్మడి నల్గొండ జిల్లా బాలబాలికల చెస్ టోర్నమెంట్ పోస్టర్ను గురువారం జిల్లా యువజన క్రీడల అధికారి మొహమ్మద్ అక్బర్ అలీ మేకల అభినవ్ అవుట్డోర్ స్టేడియంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భావితరాలకు మేకల అభినవ్ స్ఫూర్తిదాయకమని అభివర్ణించారు. నల్గొండ జిల్లా చెస్ అసోసియేషన్ కార్యదర్శి కె కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండు ఆదివారం ఇండోర్ స్టేడియంలో ఈ చెస్ పోటీలు నిర్వహించడం జరుగుతుందని, under seven, nine, eleven, thirteen, fifteen గ్రూపుల్లో బాలబాలికలకు వేరువేరుగా స్వీష్ పద్ధతిలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేకల అభినవ్ తల్లిదండ్రులు మేకల వెంకటేశ్వర్లు, అరుణ, నల్గొండ జిల్లా చెస్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు డైమండ్ శ్రీనివాస్, జిల్లా చెస్ ప్రతినిధి ఆర్బిటర్ మేడం విశ్వప్రసాద్ పాల్గొన్నారు.
చెస్ ఛాంపియన్ స్వర్గీయ మేకల అభినవ్ ముప్పై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఈ నెల ఇరవై రెండున స్థానిక ఇండోర్ స్టేడియంలో మేకల అభినవ్ మెమోరియల్ ఉమ్మడి జిల్లా స్థాయి చెస్ పోటీలు నిర్వహిస్తున్నాం. ఈ పోటీలలో under seven, nine, eleven, thirteen, fifteen బాలబాలికలకు మరి పోటీలు నిర్వహించి విజేతలకు మంచి బహుమతులు అందజేస్తున్నాం. మేకల అభినవ్ రెండు వేల సంవత్సరంలో ఏషియన్ ఛాంపియన్, ఇరాన్ టెహరాన్లో, ఇప్పుడు టెహరాన్లో యుద్ధం జరుగుతుంది, ప్రతిరోజు టీవీలో చూస్తున్నా నేను. ఆ టెహరాన్లో అభినవ్ మన భారత జాతీయ పతాకాన్ని రెపరెపలాడించి ఏషియన్ ఛాంపియన్గా అవతరించాడు. రెండు వేల ఒకటిలో తను స్పెయిన్లో ఉన్నటువంటి ఒరాపెస్లో కూడా ఆడి సిక్స్త్ ప్లేస్ వచ్చాడు. ఈరోజు అభినవ్ ఉన్నట్లయితే మన ఇండియా గర్వించదగ్గ గ్రాండ్ మాస్టర్ అయ్యేవాడు. మరి మేము ఎక్కడ లేని విధంగా ఇండియాలో, ఆసియాలో లేని విధంగా నల్లగొండలో మేకల అభినవ్ పేరు మీద అవుట్డోర్ స్టేడియం పేరు పెట్టడానికి కృషి చేశాం. మరి అభినవ్ స్టేడియంలో ప్రతి ఆయన పుట్టిన తేదీ జూన్ ఇరవై మూడు, తర్వాత ఎక్స్పైర్ డేటు సెప్టెంబర్ ఇరవై మూడు రెండు యాదృచ్ఛికంగా ఆ రోజుల్లో టోర్నమెంట్ చేయడం కానీ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. మరి ఈరోజు అభినవ్ తల్లిదండ్రులు మేకల వెంకటేశ్వర గారు, అరుణ గారు, వారు పుట్టెడు దుఃఖంలో ఉన్నా కూడా తమ కుమారుని యొక్క ఖ్యాతి ప్రఖ్యాతి ఖండాతర ఖ్యాతికి వారు గర్విస్తున్నారు. నిజంగా కూడా అభినవ్ చిరస్మరణీయుడు. మరి వారిని ఆదర్శంగా తీసుకొని అనేక మంది జిల్లాలో క్రీడాకారులు జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు క్రీడల్ని ప్రోత్సహించండి. రేపు ఆదివారం జరిగే క్రీడా పోటీలో పాల్గొనవచ్చు. నేరుగా ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి తమ ఎంట్రీని నమోదు చేసుకోవచ్చు.
అభినవ్ ముప్పై ఐదవ జన్మదినం సందర్భంగా ఈ నెల ఇరవై రెండవ తారీఖు ఆదివారం రోజు కరుణాకర్ రెడ్డి గారు మరియు ప్రసాద్ గారు వారి ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వ నిర్వహించడానికి ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అభినవ్ చనిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా ఈనాటికి కూడా అతని స్మారకార్థం క్రీడా కార్యక్రమాలు, ఈ చెస్ టోర్నమెంట్లు, ఇతర సేవా కార్యక్రమాలు మా చేతనైనంత మేము చేస్తూ, మాతో పాటు ఈ జిల్లా చెస్ అసోసియేషన్ తరపు నుంచి కూడా మరి వాళ్ళు కూడా చేస్తున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. అభినవ్ లేనటువంటి బాధ మా హృదయంలో ఉన్నప్పటికీ వాడిని అందరూ కూడా వాళ్ళ హృదయాల్లో గుర్తుంచుకొని వారి శక్తి మేరకు తగిన కార్యక్రమాలు చేస్తున్నందుకు మేము వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఈ నెల ఇరవై మూడు ఆదివారం నాడు ఆదివారం నాడు వచ్చేసి ఏదైతే మన నల్గొండ పట్టణంలో అవుట్డోర్ స్టేడియానికి అభినవ్ మేకల అభినవ్ స్టేడియం అని పెట్టడం జరిగింది. ఆ ప్రత్యేక కారణం ఏంటంటే మేకల అభినవ్ అనే చెస్ ఛాంపియన్ అతని పేరు మీదుగా ఇక్కడ ఈ స్టేడియాన్ని నిర్మించడం జరిగింది. వారు రెండు వేల పదకొండులో ఓ అంతర్జాతీయ స్థాయి చెస్ టోర్నమెంట్కి వెళ్తూ ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. అతని పేరు మీదుగా ప్రతి సంవత్సరము బర్త్డే కానీ వర్ధంతికి కానీ ఇక్కడ ఈ స్టేడియంలో వారికి నివాళులు అర్పిస్తూ అవకాశాన్ని బట్టి ఇక్కడ చెస్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్కు జిల్లా ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా అందరూ క్రీడాకారులు పాల్గొని నైపుణ్యాన్ని సాధించాలని పేరు పేరున వారికి తెలియజేస్తున్నాను.
అభినవ్.
నల్గొండ జిల్లా చెస్ అసోసియేషన్ నుంచి చాలా రోజుల నుంచి కూడా కరుణాకర్ రెడ్డి గారు సెక్రటరీగా ఉన్న క్రీడాభిమాని అయిన క్రీడలకు ఎంతోమందిని తయారు చేసేసి ఇంటర్నేషనల్ చెస్ ప్లేయర్లను తయారు చేసి వారు ఇక్కడ చేత కాకపోయినా వీలు కాకపోయినా కూడా ఇవాళ మేకల అభినవ స్టేడియంలో వాళ్ళ అమ్మ నాన్నగారిని, మమ్మల్ని, డిఎస్డిఓని, అలాగే ఇన్కమింగ్ డిఎస్డిఓ గారిని పిలిచేసి under nine seven eleven thirteen fifteen ఇది పిల్లలకు మెమరీగా ఉండాలని, అంటే చనిపోయిన వారికి మనం ఏం చేసినా ఎన్ని దండలు వేసినా రాదు, ఇది జ్ఞాపిక కొరకు ఎంతైతే స్టేడియం ఉందో ఒక క్రీడాకారుని మీద స్టేడియం అనేది మన ఇంతవరకు ఎక్కడా లేదు మన ఇండియాలో. అలాంటిది అప్పట్లో ఇది చాలా త్యాగం చేసి చాలా కష్టపడి చేసి ఇది చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రతి సంవత్సరం వారు ఎక్కడ ఉన్నా కూడా ఈ టోర్నమెంట్ పెట్టాలని మమ్మల్ని ఆహ్వానించి మా వైపు నుంచి కూడా రమ్మని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. మరి ఈ ప్రోగ్రాంకి అందరూ వచ్చేసి క్రీడాకారులు అందరూ వచ్చేసి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.